ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరట మీకు నా ప్రేమ వందనాలండి. ఆదికాండ గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిది పదమూడు వచనాలు మనం చదువుకుందాం. దేవుడు ఆకాశము క్రిందనున్న జలములు చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడును గాక అని పలుకగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. జలరాశికాయన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూసెను. దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లును భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించును గాక అని పలుకగా ఆ ప్రకారమాయెను. భూమిని గడ్డిని తమ తమ జాతి ప్రకారం విత్తనములిచ్చు చెట్లును తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫల వృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూసెను. అస్తమయమును ఉదయమును కలుగగా మూడవ దినమాయెను. ఈ లేఖనములను బట్టి ప్రభుకి మహిమ కలుగును గాక. మన వినికిడులు ఈ లేఖనాలు దీవించును గాక. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మలను బలపరిచి ఈ రోజంతా కాపాడును గాక. గత దినాల్లో మొదటి వచనంలో నుండి కొన్ని సత్యాలు నేర్చుకుంటూ వచ్చినాము. తొమ్మిది పది వచనాల్లో ఆరిన నేలను ఆయన చేశాడని, సముద్రాలు ఆ సముద్రముగా రాశిగా అయిందని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆరిన నేలకు దేవుడు పదవచనంలో భూమి అని పేరు పెట్టాడు. జలరాశి అన్నాడు. అందులోనే జలరాశి, మనం ధాన్యము రాశి, గోధుమల రాశి మనకు తెలుసు. రాశి అంటే కుప్పగా ఉండేది. భూమి చుట్టూ నీరును కూడా కుప్పగా ఉంచాడు. అట్లయితే నీరు పళ్ళమెరుగును, నిజము దేవుడు ఎరుగును అంటారు కదా. మరి పళ్ళమునకు ఎందుకు రాదు నీరు? ఇదే దేవుని సృష్టి. మనం చెప్పుకునే ఈ మాటలు వేరు, దేవుని సృష్టిలో చేసిన మాటలు ఆ క్రియ వేరు. కాబట్టి దేవుడు జలరాశిని చేసినాడు. జలరాశి మరలా భూమి మీదకి పొర్లు రాకుండునట్లు యిర్మీయా గ్రంథం ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో సముద్రము దాట లేకుండునట్లు దాని తరంగములెంత పొర్లినను అవి ప్రబలలేకయు ఎంత ఘోషించినను దానిని దాటలేక ఉండినట్లు నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకుని సరిహద్దుగా నియమించిన.
నాకు మీరు భయపడరా, నా సన్నిధిని వనకరా, ఇదే యెహోవా వాక్ అని పలకబడి ఉంది. కాబట్టి ఆయన జలరాశికి ఇసుకని సరిహద్దుగా నియమించి నిత్య నిర్ణయాన్ని చేశాడు. అది ఎన్నడను దాటలేదు, దాటజాలదు. ఆయన మొదటి మానవుని చేసిన తర్వాత భూమి మీద వర్షం కురిపించలేదు. ఇప్పుడు మనం ఆదికాండం ముందు వచనాలు ధ్యానించినాం. సగం నీరు పైకి ఆకాశానికి పంపినాడు, ఆకాశం అని పేరు పెట్టినాడని తెలుసుకున్నాం. ఆ ఆకాశపు తూములు నోవహు దినాల్లో మాత్రమే ఇప్పినాడు. అప్పుడు మరలా భూమి మీద నీరు వచ్చింది. నీటి వరద చేత అప్పుడున్న జనుల్ని, ఆ పనికిరాని వారందరినీ చెత్తగా తీసివేసినాడు. ఆయనకు పనికొచ్చి ఎనభై మాత్రమే కాపాడుకున్నాడు. మరలా రాబోతున్న ఉగ్రత దినాన్ని కూడా ఇదంతా కూడా కొంత చాలా మంది తీసి తనకు నచ్చిన వారిని మాత్రమే ఉంచుకుంటాడు. దేవుడు గొప్పవాడు, ఆయన అధిక శక్తి సంపన్నుడు, ఆయన ఆలోచన మితిలేనిది, మనం జ్ఞానాన్ని శోధించలేము. కాబట్టి ఇసుకుని సరిహద్దుగా నియమించిన దేవునికి భయపడితే నీ జీవితం ధన్యంగా ఉంటుంది. నీ పాపముల కొరకు ఆయనే భూమి మీదకి వచ్చి రక్తమాంసములను ధరించి నీ కొరకే బలిగా అర్పణగా అప్పగించినాడు. ఆయన యందు విశ్వాసం ఉంచితే నువ్వు ధన్యుడువు, ధన్యురాలుగా ఉంటావు. ఇక పదకొండు పదమూడు వచనాల్లో గడ్డిని విత్తనములిచ్చు ఫలమిచ్చు వృక్షములను మొలిపించినాడు. చాలా సందర్భాల్లో గుడ్డు ముందా కోడి ముందా అంటారు, విత్తనం ముందా చెట్టు ముందా అంటారు. బైబిల్ చెప్తుంది ఇత్తనమే ముందు. కాబట్టి ఇత్తనములు కలిగిన వృక్షములను ఆయన మొలిపించగా అక్కడి నుండి one by one one by one ఇత్తనాలుగా భూమి మీద ఎన్నో మొక్కలు మొలుచుట మనం చూస్తున్నాం. నూట నాలుగో కీర్తనలో పదిహేను వచనములో, అందు మూలమున భూమిలో నుండి ఆహారమును, నరులు హృదయములను సంతోషపెట్టు ద్రాక్షారసమును, వారి ముఖములకు మెరుగునిచ్చు తైలమును, నరులు హృదయములను బలపరుచు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడు. భూమిలో నుండి పుట్టించుచున్నాడు. ఎన్నో రిఫరెన్సుల్లో ఈ సత్యము చెప్పబడి ఉంది. కాబట్టి తొమ్మిది నుండి పదమూడు వచనాల వరకు మనం ధ్యానించినాం. ఇందులో ఒక పాఠాన్ని మనం తీసుకుంటున్నాం. సముద్రము దాటలేకుండునట్లు ఇసుకుని సరిహద్దుగా నియమించిన వాడు.
పాపం చేసిన ఆదాముని ఏదెను వనములో నుండి గెంటి వేసి ఖడ్గజ్వాలలు నిలబెట్టినాడు. మరలా పాపి అయిన ఆదాము ఆ ఏదెను వనములోనికి వెళ్ళటానికి ఆస్కారం లేదు. కాబట్టి ఆయనే వచ్చి మనలను మరలా జీవవృక్షములో పాలు పొందులు పొందుకునేలాగా చేసినాడు. కాబట్టి సముద్రం అక్కడే ఉంది, కానీ పాపం చేసిన ఆదాముని, అంటే ఆదాములోంచి వచ్చిన సంతతిని ఆయన మార్చి తన హక్కును చేర్చుకుంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, ఆయన నీ జీవితాన్ని మార్చగలవాడు, నీలోనున్న దోషాన్ని తొలగించగలిగిన వాడు. కాబట్టి మనకు భూమి మీద ఆహారం కావాలని చెట్లను సమస్తాన్ని కలగచేశాడు. ఆయనకి భయపడి ఆయన యందు విశ్వాసం ఉంచితే మన ప్రభువే నిజమైన ఆహారం. ఆయన ఏమన్నాడు? నేను నిజమైన ఆహారమును అని అన్నాడు. పరలోకములోని దిగి వచ్చిన ఆహారమును అన్నాడు. ఏసే జీవం, ఆ జీవము నీవు సంపాదించుకొనుము. ఆయన జీవాన్ని సంపాదించుకుంటే వాడు ఎల్లప్పుడూ జీవిస్తాడు. కాబట్టి ఈ రోజున ఆయన జీవాన్ని సంపాదించుకుని ముందుకు నడండి. దేవుడు మీకు సహాయం చేస్తాడు. ప్రార్థన. కరుణా సంపన్నుడు అయిన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు. ఆదికాండములో ఉన్న ఈ విషయాలు మాకు బోధపరిచినందులకు స్తోత్రాలు. జలరాశిని చేసిన దేవుడవు నీవే నాయన. భూమిని ఆరిని నేలగా చేసి భూమిని పేరు పెట్టిన వాడు నీవే. మాకు ఆహారం కావాలని భూమి మీద సకల వృక్షములను పుట్టించినందులకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ప్రభువే మాకు జీవ వృక్షమై ఉన్నారు. మేం జీవించి బ్రతకటానికి, మీ లోకానికి రావటానికి జీవవృక్షమైన మా ప్రభును మాకు ఇచ్చినందులకే నిన్ను స్తుతిస్తున్నాం. ఈ దినమందు నీ వాక్యం విన్నాము. ఈరోజు మేము గడుపుతుంటుండగా మీ సహాయము మాకు దయచేయండి. మాకు ఏ ఆపదలు సంభవిస్తాయో, ఏ అవరోధాలు వస్తాయో మాకు తెలియవు. కనుక భవిష్యత్ ఎరిగిన దేవుడు గనుక మమ్మల్ని అందరినీ కాపాడండి. మహిమ ఘనత ప్రభావములను మీకే చెల్లించుకుంటూ యేసుక్రీస్తు ఘననామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభుయేసు క్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడు సదాకాలము మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.